Welcome to Millets Kitchen. ఈరోజు మీకు కొబ్బరి పొడి చూపించాలనుకుంటున్నా. ఇది ఎల్లిపాయ, జీలకర్ర, కారం, సాల్ట్ ఉంటే సరిపోతుంది మనకి. అన్నంలోకి చాలా టేస్టీ ఉంటుంది. ఇది మనకి నిల్వ ఉంటుంది. మనం ఇట్లా ఫ్రై చేసుకొని గాజు బాటిల్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా బయట పెట్టినా 20 డేస్ దాకా నిల్వ ఉంటుంది. ఇది మంచిగా మీకు గాజు బాటిల్లో పెట్టుకొని ఉంచుకోండి, చాలా బాగుంటుంది. అన్నంలోకి, వేడన్నంలోకి సూపర్ ఉంటుంది టేస్ట్. లైక్ చేయండి, షేర్ చేయండి. కొబ్బరి పొడికి కావాల్సిన పదార్థాలు: కొబ్బరి ముక్కలు, సాల్టు, కారము, కరివేపాకు, వెల్లిపాయలు, జీలకర్ర. ఇప్పుడు ఒక జార్లో మనము కొబ్బరి పొడికి ఇది మిక్సీ పట్టుకోవాలి. ఇందులో నేను ఏం వేయలేదు, వట్టి కొబ్బరి ముక్కలే వేసిన. ఇది మిక్సీ పట్టుకోవాలి పొడి పొడిగా. ఇట్లా పట్టుకోవాలి. ఇట్లా పట్టుకుంటే సరిపోతుంది. మనం కలుపుకుంటే ముక్కలు ఉన్నాయా లేవా తెలుస్తుంది. మీరు అడుగు కలుపుకొని మళ్ళీ పట్టుకోవాలి పొడి పొడిగా. బాగా సేపు పడితే ముద్ద అయిపోతుంది, చూసుకొని పట్టుకోవాలి. ఇప్పుడు కొబ్బరి పొడికి మనము ఎల్లిపాయ వేసిన ఇందులో ఇది కొంచెం నలిగినాక జీలకర్ర వేస్తాం. కొంచెం జీలకర్ర వేస్తున్నా అందులోనే. ఒక చెంచాడు టీ స్పూన్తోని నిండా వేసుకోవాలి జీలకర్ర.
ఇట్లా అక్క ముక్క దంచుకోవాలి. ఇట్లా అక్క ముక్క దంచుకొని మనం ఇది ఒక గిన్నెలో తీసుకోవాలి. స్టవ్ మీద ఒక మూకుడు పెట్టుకోవాలి. మూకుడు పెట్టేసుకొని ఆవాలు, జీలకర్ర ఒక హాఫ్ హాఫ్ చెంచా వేసిన, కరివేపాకు వేస్తున్నా అందులో. ఒక హాఫ్ చెంచా పసుపు, ఇవి ఫ్రై అయినాయి. ఫ్రై అయిన తర్వాత ఈ కొబ్బరి పొడి వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలపాలి. ఒక 3-4 నిమిషాలు కలపాలి. ఇది ఇట్లనే ఫ్రై చేయాలి. ఇప్పుడు 5 నిమిషాలు మనం కొబ్బరి వేసుకున్న తర్వాత 5 మినిట్స్ ఫ్రై చేసుకుంటే ఇగో ఇట్లా అయింది, మంచిగా పొడి పొడి అయింది చూడండి. ఈ వాటర్ అంతా వెళ్ళిపోవాలి మనకు కొబ్బరిలో. 5 మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత కారం వేస్తున్నా అందులో.
నేను ఒక 6 చెంచాలు వేసిన. ఒక కొబ్బరి ముక్కకు 3 చెంచాల కారం పడుతుందండి ఒక్క ముక్కకి. 2 ముక్కలు కాబట్టి 6 చెంచాలు వేసిన. సాల్ట్ ఇది ఒక 4 చెంచాలు వేసిన, ఎందుకంటే మాది కారం కలపంది, అది ఉప్పు కలపంది కారంలో. మంచి కలపాలి ఇప్పుడు కారమును ఉప్పు వేసిన తర్వాత. మీరు కారము టేస్ట్కు సరిపడేసుకోండి. మేము కొంచెం ఎక్కువ తింటాం కాబట్టి నేను దీనికి సరిపడేసిన. కారం ఉంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఎల్లిపాయ జీలకర్ర దంచిపెట్టింది ఇందులో వేసుకోవాలి. ఇది ఇట్లా మంచిగా ఇలా కలిసేటట్టు కలుపుకోవాలి ఎల్లిపాయ జీలకర్ర. మనం కారము, ఉప్పు, ఎల్లిపాయ జీలకర్ర వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ కలుపుకుంటే సరిపోతుంది. ఎక్కువసేపు కలిపితే కారం మాడిపోతుంది. ఒక 5 నిమిషాలు సరిపోతుంది. ఎందుకంటే ఈ ఫ్లేవర్ అంతా దీనికి పట్టుకునే అంతసేపు కలపాలి.
మీరు కలుపుకుంటూ ఉండకపోతే మాడిపోతుంది. ఇది కలుపుకుంటూనే ఉండాలి దీనికి. కొబ్బరి కదా, మాడితే అస్సలు బాగోదు. ఇది మనకు 20 డేస్ దాకా మంచిగా నిల్వ ఉంటుంది. బాటిల్లో పోసి పెట్టుకుంటే, గాజు బాటిల్లో పోసి పెట్టుకుంటే నిల్వ ఉంటుంది మీకు 20 డేస్, ఇంకెక్కువ ఉంటుంది. మనకు ఎంత పొడి పొడి అయితే అంత మనకి నిల్వ ఉంటుంది. అందుకని నేను ఇట్లా చేస్తున్నా. ఇప్పుడు ఇది అయిపోయిందండి మనకి. నేను స్టవ్ బంద్ చేస్తున్నా. మనకు ఇది కొబ్బరి పొడి అయిపోయింది. ఇట్లా ఇట్లా వస్తుంది పొడి పొడిగా, అంతే, ఏం లేదండి. చూడండి, ఇప్పుడు కొబ్బరి కారం మనకు నేను ఒక బౌల్లో గాజు దాంట్లో పోసుకున్నా, చాలా బాగా వస్తుంది. ఎంత మంచిగా వచ్చింది చూడండి. కరివేపాకు, వెల్లిపాయ, జీలకర్ర, చాలా టేస్టీ ఉంటుంది ఇది కారం.